అందరికీ నమస్తే అండి. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారం, తిరుమల లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వినియోగించారు అనే వ్యవహారం చిలికి చిలికి గాలివానగా మారి శాసన మండలిలో వెంకటేశ్వర స్వామి ఫోటోలు తీసుకొచ్చి వైసీపీ వాళ్ళు ప్రదర్శించారు అనే దగ్గర వరకు ఆగింది. 2024 సెప్టెంబర్ 19వ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు లేవనెత్తారు ఒక అంశాన్ని. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమలలో శ్రీవారి ప్రసాదం తయారీకి వాడే నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ కలిసింది అని ఆయన బయటపెట్టారు. అక్కడ మొదలైన వివాదం చిలికి చిలికి గాలివానగా మారుతోంది. ట్విస్టులు, మలుపులు, అనేక మలుపులు, అనేక ట్విస్టులు. ఇప్పటికీ చల్లారట్ల. ప్రతిరోజు ఏదో ఒక కొత్త సంచలనం బయటకు వస్తూనే ఉంది. ప్రతిరోజు ఏదో కొత్త గొడవ బయటకు వస్తూనే ఉంది. దాదాపుగా ఒక ఏడాది పాటు సైలెంట్గా ఉంది. సిట్ దర్యాప్తు చేశారు. సిట్ దర్యాప్తుతో విషయం సైలెంట్ అయింది. ఎప్పుడైతే సిట్ దర్యాప్తు పూర్తయ్యి నివేదిక ఇచ్చిందో ఆ నివేదిక ఆధారంగా ఎవరి వెర్షన్ వాళ్ళు బయటకు చెప్పారు. యానిమల్ ఫ్యాట్ కలిసిందని సీఎం గారు చెప్పారు, కానీ యానిమల్ ఫ్యాట్ లేదని సిట్ చెప్పింది. సో సీఎం గారు అబద్ధం చెప్పారు అనేది వైసీపీ వెర్షన్. అసలు మీరు నెయ్యే ఇవ్వలేదు, 235 కోట్లు స్కామ్ చేశారు, సో మీరు అవినీతికి పాల్పడ్డారు, మీరు ఇచ్చింది అసలు నెయ్యే కాదు, శ్రీ వెంకటేశ్వర స్వామి సొమ్ము మీరు తిన్నారనేది టీడీపీ వాళ్ళ వెర్షన్. అలా ఎవరి వెర్షన్లో వాళ్ళు వాదోపవాదాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే అసెంబ్లీ సమావేశాలు మొదలవడం, అందులో టీటీడీకి నెయ్యి సరఫరాదారుల్లో ఆ కంపెనీలో ఇందాపూర్ డైరీ ఉండడం, ఇందాపూర్ డైరీకి అండ్ హెరిటేజ్కి లింక్స్ ఉండడంతో వైసీపీ వాళ్ళు ఆ విషయాన్ని ఇప్పుడు తెర మీదకు తీసుకొచ్చి Indapur dairy and heritage dairy వ్యవహారాన్ని అసెంబ్లీలో చర్చించాలి అని చెప్పి గొడవ గొడవ చేస్తున్నారు. ఈ క్రమంలోనే నిన్న వెంకటేశ్వర స్వామి ఫోటోలను నేరుగా శాసనమండలిలోకి తీసుకొచ్చారు. దీనికి వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు? లేదు లేదు, మేము చెప్పులు వేసుకొని వెళ్ళలేదు, మేము స్వామివారి ఫోటో లోపల ప్రదర్శించలేదని చెప్తున్నప్పటికీ అది అబద్ధమే. అది అబద్ధం అని తెలిసింది. ఎందుకంటే వాళ్ళు శాసనమండలి లోపలే కింద చెప్పులు వేసుకొని పైన వెంకటేశ్వర స్వామి ఫోటోలు చూపించారనమాట. అది ప్యూర్లీ తప్పు, అబద్ధం చెప్పారు బయటకు వచ్చి. సరే, ఇది నేనేమంటానంటే జనం విసిగిపోయారు, జనానికి చిర్రెత్తుకు వస్తుంది, జనాలకు కోపం వస్తుంది. ఎంతవరకు అండి, ఎన్నాళ్ళు సాగదీస్తారు ఇది? రెండు పార్టీలకు బుద్ధి ఉండక్కర్లేదా? ఎవరో ఒకరు వెనక్కి తగ్గాలి కదా, ఎవరో ఒకరు తగ్గి ఉండాలి కదా, ఎవరో ఒకరు డైవర్ట్ చేయాలి కదా. వేరే వ్యవహారాలు ఇంకేమీ లేవా? అసలు వైసీపీ వాళ్ళకైనా బుద్ధి లేదా? రాష్ట్రంలో వేరే సమస్యలు ఏమీ లేవా? ఇంకెంతకాలం సాగదీస్తారు దీన్ని? శాంతి భద్రతలు దాని మీద మాట్లాడొచ్చుగా. మొన్న మదనపల్లిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఇబ్రహీంపట్నంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, సో ఈరోజు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది కృష్ణా జిల్లాలో. సో ఇటువంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి, దాని గురించి మాట్లాడొచ్చు కదా. లేదా సోషల్ మీడియా కేసుల గురించో, లేదంటే ఇంకా నిరుద్యోగుల గురించో, మెగా ఏంటది జాబ్ క్యాలెండర్ గురించో, లేదా నిరుద్యోగ గురించి ఇంకేవో చాలా అంశాలు ఉన్నాయి కదా రాష్ట్రంలో సమస్యలు, వాటి గురించి మాట్లాడకుండా ఎంతసేపు ఒకే అంశాన్ని పట్టుకొని శాసనమండలిలో టైం వేస్ట్ చేయట్లేదా? సో ప్రతిపక్షం వాళ్ళకు మంచి అవకాశం, ఇటువంటి అన్ని అంశాలు కూడా పట్టుకోవాలి. కానీ ఒకే అంశం మీద వాళ్ళు టైం వేస్ట్ చేస్తున్నారు.
ఇక్కడ ఈ ఇష్యూ సాగే కొద్దీ ఒక సెన్సిటివ్ టాపిక్, ఓవరాల్గా ఈ తిరుమల లడ్డు అనేది సెన్సిటివ్ టాపిక్, ఈ సున్నితమైన అంశం, కోట్లాది మంది భక్తుల మెదళ్ళను కదిలించే అంశం, వాళ్ళ మనోభావాలను గాయపరిచే అంశం. ఇటువంటి అంశం ఏదో ఒక తాత్కాలికంగా లైన్లోకి వచ్చింది, మళ్ళీ వెనక్కి వెళ్ళిందంటే పర్వాలా. సుదీర్ఘంగా సాగే కొద్దీ దాదాపుగా నెల రోజుల నుంచి కూడా ఈ తిరుమల లడ్డు ఇష్యూ ఈ రోజు రోజుకు ఒక మలుపు తిరుగుతూ కొనసాగుతూనే ఉంది, సాగుతూనే ఉంది. సో ఇలా సాగే కొద్దీ అధికార పార్టీకే నష్టం. జనాలు ఎవరిని తిట్టుకుంటారు? అధికారంలో ఉన్న వాళ్ళని తిట్టుకుంటారు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఓకే, బాధ్యత లేదు, బుద్ధి లేదు, వాళ్ళు ఏదో రాజకీయం కోసం చేస్తున్నారు. మరి వీళ్ళు అధికారంలో ఉన్నారు కదా, వీళ్ళకైనా బుద్ధి ఉండి దాన్ని డైవర్ట్ చేయాలి కదా. ఇంకా ప్రతిరోజు అదే పనా, రోజు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు బురద చల్లుకోవడమేనా? ఇందులో ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి వెర్షన్ నమ్మే వాళ్ళని వాళ్ళు నమ్ముతారు కాక. ఇక టీడీపీ వాదన నమ్మే వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాదన నమ్మే వాళ్ళు ఉన్నారు, ఆయా పార్టీల బ్యాచ్ ఉన్నారు. కానీ తటస్థుడు సామాన్యుడు మాత్రం, సామాన్య భక్తుడు మాత్రం ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టరా, ఈ వివాదం ఇంకా లాగుతూనే ఉంటారా, కొనసాగుతూనే ఉంటారా అని ఆలోచిస్తున్నారనమాట. విసిగిపోయారు. ఈ విసుగు అధికార పార్టీకి నష్టం చేస్తుంది. సాధారణంగా ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూలు ఎంత సాగదీస్తే అంత అధికార పార్టీకి నష్టం. సో ఇక్కడ కూటమి వాళ్ళు అర్జెంటుగా అలర్ట్ అవ్వాలి. ఆల్రెడీ దీని మీద ఏకసభ్య కమిషన్ వేశారు కదా, విశ్రాంత సిఎస్ దినేష్ కుమార్ గారి నేతృత్వంలో ఒక ఏకసభ్య కమిషన్ వేశారు కదా, ఆయన విచారించుకుంటారు కదా అసలు సిట్ దర్యాప్తు ఏంటి, టెండర్లు కాల్ చేసింది ఎవరు, ఈ కమిషన్ల వ్యవహారం ఏంటి, ఏ ఏ డైరీలు ఎంతెంత సప్లై చేశారు, మొత్తం ఆయన దర్యాప్తు చేసి 45 రోజుల్లో నివేదిక ఇస్తాడు కదా. కాబట్టి ఇంకా దీన్ని వదిలేస్తే బెటర్ అనమాట. సో అలాగే ఈ హెరిటేజ్కి ఇందాపూర్కి సంబంధించిన లావాదేవీలు కూడా, ఈ హెరిటేజ్ అనేది ప్రజలకు సంబంధించిన ఆస్తి కాదు, అది ప్యూర్లీ చంద్రబాబు గారి కుటుంబానికి సంబంధించిన వ్యాపారం. ప్రజలు నచ్చితే కొంటారు, లేకపోతే లేదు. అండ్ దానిలో హెరిటేజ్కి టీటీడీకి నేరుగా లింక్స్ లేవు, టీటీడీకి ఇందాపూర్కి లింక్స్ ఉన్నాయి. ఇందాపూర్ అనేది హెరిటేజ్ వాళ్ళ కో మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ మాత్రమే. సో అంది లాజికల్గా చూసినా లీగల్గా చూసినా టీటీడీకి హెరిటేజ్ వాళ్ళు ఏమీ నెయ్యి సరఫరా చేయట్లేదనేది స్పష్టం. సో వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణల్లో పసలేదు. కానీ వీళ్ళు రాజకీయంగా ప్రయోజనం కోసం టీడీపీని ఇబ్బంది పెట్టడం కోసం కావాలని ప్రతిరోజు లేవనెత్తుతున్నారనమాట. సో ఇక్కడ ఇలా అంటే నేను చెప్పేది ఏంటంటే రెండు పక్షాల్లో కూడా తప్పు ఉంది, రెండు పక్షాల్లో కూడా రాజకీయ స్వార్థం ఉంది, రెండు పక్షాల్లో కూడా దుర్మార్గం కనిపిస్తోంది. కాబట్టి ఎవరో ఒకరు తగ్గితే బెటరు. సామాన్యుడు విసిగిపోయాడు, రాష్ట్రంలో సామాన్య భక్తులైతే మాత్రం విసిగిపోతున్నారు, కొంచెం చిరాకు వస్తుంది, కోపం వస్తుంది. ఏ ఒక్కరూ కూడా ఏ ఒక్క పార్టీకి మార్కులు వేయట్లేదు దీనిలో. కాబట్టి వదిలేయడం మంచిది. ముఖ్యంగా అధికార పార్టీ వాళ్ళు దీనిలో ఎంత సంయమనం పాటిస్తే, ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే అంత మంచిదన్నమాట. Thank you.